Hi friends, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అన్న అందరికీ నమస్కారం అన్న, అందరూ బాగున్నారని అనుకుంటున్నా. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ప్రతి వారం ఇలా మంచి ఇన్ఫర్మేషను మన ఛానల్లో పెడతానన్నా, నేను గమనించుకోగలరు. వీడియోలన్నీ నీట్గా తీసి పెడతానన్న. మన పల్నాడు రైతులు వివరాలన్నీ వీటిల్లో పెట్టడం జరుగుతుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. తప్పకుండా వీడియోని స్కిప్ చేయొద్దన్న. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసుకోవచ్చండి, మొత్తం ఎద్దులు ఇవ్వండి. ఇది ఎద్దుల సెక్షన్ చూసుకోవచ్చు, బాగుంటుంది సెక్షన్, ఎద్దుల సెక్షన్. మొత్తం రేట్లు అవన్నీ వివరంగా కనుక్కొని చెప్పడం జరిగిద్ది. రైతులు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉన్నాయి, వాటి వయసు వివరాలు, వాటి ధర ఎంత చెబుతున్నారు అన్నీ కనుక్కొని చెప్తానండి మీకు. చూసుకోవచ్చండి, అయిపోయినట్టుకుంటా గేదెలు ఈ ఎద్దులు రేట్ అంతా. మరి ఓనర్ లేడు దాంట్లో, లేకపోతే అడిగామండి రేట్ అంతా. బాగున్నాయి జత. ఎవరియో మరి జత ఎంత చెబుతున్నారన్న? ఎనభై ఐదు చెబుతున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారన్న? ధర్మారం నుంచి వచ్చారా? ఓకే, చూసుకోవచ్చండి, ఎనభై ఐదు వేలు చెబుతున్నారు. బాగున్నాయి జత. అన్న వచ్చేసరికి ఎనభై ఐదు వేలు తక్కువ రేటే చెప్పారు. అరక మొత్తం జాతి అన్న, మొత్తం ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఒక జత వేసింది ఒకటి, ఒకటి అసలు వేయలే.
అదేలే, మంచిగానండి, చూసుకోవచ్చు. ఎనభై ఐదు వేలు చెబుతున్నారు, తక్కువే చెప్పారు. ఏం పేరు అన్న నీ పేరు? పూర్ణచంద్రరావు, ధర్మారం అంటండి. చూసుకోవాలి అన్నది. ఇవి అడుగుదామండి రేటు. బాబాయ్ ఎంత చెబుతున్నారు? ఇవి ఫోన్ మాట్లాడుతున్నారండి. ఎంత చెబుతున్నారు ఈ జత? టీవీ టీవీ చా లక్ష ముప్పై వేలు చెబుతున్నారంట. చూసుకోవాలండి, బాగున్నాయి క్వాలిటీ. సార్ ఏ ఊరు నుంచి వచ్చారండి? పెదగార్లపాడ. ఓకే, ఈ జత ఎంత చెబుతున్నారండి ఎద్దులు? లక్ష యాభై చెబుతున్నారా? అది ఫైనల్ రేట్ అయితే కాదు కండి,
ఫైనల్ రేటే లక్ష యాభై.
లక్ష యాభై వేలు. ఎందుకండి అంత రేటు వీటికి?
అంటే లేత ఎద్దులు, ఒక్క దుక్కెద్దులు,
లేత ఎద్దులా? ఒక్క దుక్కు ఎద్దులు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఆరు పళ్ళ మీద,
ఆరు పళ్ళ మీద ఉన్నాయా? ఓకే, వయసు ఎంత ఉంటుంది ఇటుది?
వయసు ఐదు సంవత్సరాలు ఉంటుంది.
ఐదు సంవత్సరాలు ఉండిద్దా? ఓకే, ఎంత చదువుతున్నావు మరి ఈ రేటు? ఎంత చదువుతున్నావు తమ్ముడు? తొంభై ఐదేనా? ఓకే, తెలుసా చాలా? చూసుకోవచ్చండి, తొంభై చదువుతున్నారంట, తక్కువే చెప్పారు. వయసును బట్టి ఉండిద్దండి రేటు కొద్దిగా, అందుకని తొంభై చెప్పారు.
చూసుకోవచ్చండి, ఎద్దు బాగుంది చాలా క్వాలిటీగా, సైజు కానీ ఏదైనా కానీ బాగుంది ఇది, చూసుకోవచ్చు. అన్న ఇది మీదేనా? మీదేనా కదా? ఎంత చెబుతున్నారు ఇది? ఎంత చెప్పారు ఇది? ఒకటి అరవై ఐదా జత? ఇది ఇంకోటి ఇదే ఒకటి అరవై ఐదు అంటండి జత. చూపిస్తా, చూసుకోవచ్చండి, క్వాలిటీ అయితే బాగున్నాయి. ఒకటి అరవై ఐదు వేలు జత, చూసుకోవచ్చు. బేరం అవుతుందండి, చూపిస్తా. ఎనభై ఆరు ఎనభై ఆరు వేలు అంటండి, చూసుకోవచ్చు. జత బాగున్నాయి. ఎనభై ఆరు వేలు అంటే చాలా నయమండి, బాగున్నాయి క్వాలిటీ. కొద్దిగా ఇటు రావా దాదా, కొద్దిగా ఇటు రావా అన్న. ఎంత చెబుతున్నావు అన్న? ఎంత చెబుతున్నారు? లక్ష ఇరవై వేలు చెబుతున్నారంటండి అన్న. ఈ పళ్ళు ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్న? ఆరు పళ్ళ మీద ఉన్నాయా? చూసుకోవచ్చండి, వయసు ఎద్దులే, వయసు బాగున్నాయి. రేటు కూడా తక్కువే చెప్పారు. ఏ ఊరు నుంచి వచ్చారన్న? సిగురుపాడు నుంచి వచ్చారా? చూసుకోవాలండి, సిగురుపాడు నుంచి వచ్చారంట. జత బాగున్నాయి, మంచి ఎద్దులండి. అన్న ఏ ఊరు నుంచి వచ్చారు? గంగిరెడ్డిపాలెమా?
ఓ ఇవన్నీ వాళ్ళు వదిలే మెలకునుండు.
ఎంత చదువుతున్నారు అన్న జత?
ఈ ఎందుకులే ఇవన్నీ వీడియో గీయటం
ఎంత?
క్యాష్
పాడేయటం.
అంతే అంతే.
బాగున్నాయి. తమ్ముడు ఏ ఊరు నుంచి వచ్చారు? బ్రాహ్మణపల్లి నుంచి వచ్చారా? ఏం చదువుతున్నారు తమ్ముడు ఈ జత? లక్షా పదిహేను చదువుతున్నారు. ఓకే, ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఓకే, అరకాయ అన్నీ నేర్పించిర్రా? ఓకే, క్వాలిటీ చూసుకోవచ్చండి, బాగున్నాయి. బ్రదర్ పోయినసారి కూడా ఒక జత పెట్టాం మన ఎద్దులు, బ్రాహ్మణపల్లి నుంచి వచ్చారంట.
క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఒకటి పదిహేను అంట. అది తమ్ముడు ఫైనల్ రేట్ అయితే కాదు కదా, ఇచ్చే రేట్ అయితే మనకి తక్కువగా ఇస్తారు. బ్రాహ్మణపల్లి బ్రదర్ది, ఇది కూడా బ్రదర్దేనంటండి. చూసుకోవచ్చు. డెబ్బై ఐదు వేలు చదువుతున్నారంట.
అలా ఇగో ఈ అబ్బాయిని ఇదిగో బాగా దగ్గర ఏం కాదు
చూస్తారా నా ఛానల్లో?
స్వప్నం
ఆహా,
దిగొద్దురా దిగొద్దురా, అట్టే కూర్చో.
ఏం చదువుతున్నా అన్న? ఏం చదువుతున్నా? డెబ్బై ఐదు చదువుతున్నావా? సరే అన్న, ఫైనల్ రేట్ అయితే కాదండి అది, చూసుకోవచ్చు. చెప్పడం అయితే ఆ రేటు చెబుతారు. ఇస్తారు. ఏం పేరు అన్న నీ పేరు? చిన్నబ్బాయి అంటండి. ఏ ఊరన్నా? దాచేపల్లి చిన్నబ్బాయి గారు అంట. చూసుకోవచ్చు. మంచి ఎద్దుని తీసుకొచ్చారు ఈసారి. అన్నా ఏ ఊరు నుంచి వచ్చారన్నా? పిడుగురాళ్ళ. పిడుగురాళ్ళ ఎటన్నా మంది? పాత గణేష్ పరపాడా? చూస్తారన్న మన ఛానల్? సాయి ఛానల్ పేరు చూసారా? ఓకే. ఏం చదువుతున్నారన్న జత? లక్ష ముప్పై ఐదు వేలు. వయసు ఎంత అన్న ఇటుది? నాలుగు సంవత్సరాలు ఉంటాయి. అదే పళ్ళు ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఆరు పళ్ళ మీద ఉన్నాయా? బాగున్నాయి అన్న క్వాలిటీ, చూసుకోవచ్చండి. లక్ష ముప్పై చెప్పారు. అండి పెద్ద సైజ్ అండి. నా మీద హైట్ ఉన్నాయండి ఈ ఎద్దులు వచ్చేసరికి, నా మీద హైట్ ఉన్నాయి. చూసుకోవచ్చు, మీకు అర్థమైపోయి ఉంటుంది అది. ఎంతకు అయిపోయినాయి అడుగుదాం అన్నా. ఈ మీయేనా? ఎంతకు అయిపోయినాయి అన్న? అమ్మల ఎంత చదువుతున్నారు?
ఒకటి నలభై చదువుతున్నా.
ఒకటి నలభై. ఈ రెండు కలిపి ఏందన్నా అంత హైట్ ఉన్నాయి ఏంది అసలుకి?
పెద్ద ఎద్దులు అరవై రెండు సైజు.
అరవై రెండు సైజా? పెద్ద ఎద్దులు బాగున్నాయి అన్న. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
పళ్ళు మొత్తం కలిపినాయి.
ఆహా, ఎంతకైపోయినాయి?
పళ్ళు మొత్తం అయిపోయినాయి అంటండి ఆయన.
ఆహా, ఓకే. వీళ్ళందరూ రైతులండి, చూసుకోవచ్చు.
ఏ ఛానల్ వస్తున్నానా? ఏ ఛానల్?
సాయి ఛానల్ పేరు.
సాయి. ఏ రోజు వస్తుంది
ఇవాళ పెడతా, ఒక మధ్యాహ్నం సాయంత్రానికి వస్తుంది.
సాయి? తర్వాత
ముప్పై ఆరు అనుకొట్టు సాయి పక్కన సెల్లుంటే ఇటు పెడతా, లేక గో చదువు మరి ఇటు మీయేనయ్యి?
నీకెందుకు చెప్పు.
ఎంత చదువుతున్నారు ఇది?
డెబ్బై చెప్పినా.
డెబ్బై వేలు చదువుతున్నారా? చూస్తున్నారా మన వీడియోలు? పోయినసారి మిమ్మల్ని పెట్టే వీడియోలో. ఎన్ని పళ్ళ మీద ఉంది ఇది?
ఇది ఆరు పళ్ళ మీద ఉంది.
ఆరు పళ్ళ మీద ఉందంటండి. డెబ్బై వేలు చదువుతున్నారు బాబాయ్ గారు. చూసుకోవచ్చు, బాగుంది సైజు. దీని జత అయిపోయింది అయింది. దీని జతను అమ్మేశారంట. ఎంతకు అమ్మారు దీని జతని? ఎనభై వేలకు అమ్మేశారు. చూసుకోవచ్చండి. మంచి రేటు వస్తే ఒకటే నమ్ముకోవచ్చు, ఇంకోటి దాని రేటు తగ్గట్టు పోయిద్ది అది కూడా. సరే బాబాయ్. చూసుకోవచ్చండి, సైజు అరవై ఉంటాయి, పెద్ద అవి కూడా పెద్ద ఎద్దులే. బాబాయ్ కొద్దిగా ముందుకు నిలబడు. ఏ ఊరు నుంచి వచ్చినా?
పమిడిపాడు.
ఇది పమిడిపాడు.
పమిడిపాడు
ఎక్కడది?
మేలవాయి దగ్గర.
మేళ్ళవాగు దగ్గర పమిడిపాడు నుంచి వచ్చారంట. చూసుకోవచ్చు. ఎంత చదువుతున్నావు బాబాయ్? లక్ష అరవై చదువుతున్నారంట. చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే బాగున్నాయి. సైజ్ ఎంత ఉంటాయి బాబాయ్?
అరవై సైజు.
అరవై సైజ్ అంటండి. చూసుకోవచ్చు, పెద్ద ఎద్దులు వచ్చేసరికి. అది ఫైనల్ రేట్ అయితే కాదు, తగ్గిస్తారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
తీరేసింది ఇప్పుడే కలిపిన పళ్ళు.
పళ్ళు కలిపినాయి అంటండి. చూసుకోవచ్చు. ఏం పేరు మీ పేరు?
లక్ష్మయ్య మీసాల.
లక్ష్మయ్య గారు.
మంచి యూట్యూబ్ ఛానల్.